మీరు జీవితంలో దేనినైనా సాధించగలరని నమ్ముతున్నారా? గెలుపు కేవలం అదృష్టం కాదు, అది ఒక మనస్తత్వం. విజేత మనస్తత్వం అంటే ఏంటి? ముందుగా థింక్, ఆలోచించడం. మీ లక్ష్యాన్ని స్పష్టంగా చూడండి. సందేహాన్ని పక్కన పెట్టండి. నేను చేయగలను అనే పాజిటివ్ ఆలోచనతో మొదలుపెట్టండి. రెండవది యాక్ట్, కార్యాచరణ. కేవలం కలలు కనడం కాదు, ఒక ప్లాన్ తయారు చేసుకోండి. చిన్న చిన్న అడుగులు వేయండి. ప్రతిరోజూ మీ లక్ష్యం వైపు ఒక అడుగు వేయండి. జీవితంలో అడ్డంకులు వస్తాయి, ఫెయిల్యూర్ అవుతాం. కానీ విజేత ఎప్పుడూ ఆగిపోడు. తప్పుల నుండి నేర్చుకుంటాడు, మరింత బలంతో మళ్లీ మొదలు పెడతాడు. విజయం అనేది రాత్రికి రాత్రి వచ్చేది కాదు, అది క్రమశిక్షణ, డిసిప్లిన్ మరియు నిలకడ, కన్సిస్టెన్సీ యొక్క ఫలితం. మీ ఆలోచన మీ శక్తి, మీ చర్య మీ మార్గం. మీరు విజేతగా పుట్టారు. ఈరోజే మీ విజేత మనస్తత్వంతో మొదలుపెట్టండి. Think, act, succeed. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.